అందరికీ నమస్కారం. గుంటూరు పార్లమెంట్ పరిధిలో వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రజా సమస్యలు, రైతుల కష్టాలు, మహిళల భద్రత, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ లాంటి అంశాల మీద వైఎస్ఆర్సీపీ నాయకులు కూటమి ప్రభుత్వ వైఫల్యాలని బహిర్గతం చేస్తూ నిలదీస్తున్నారనేటువంటి అక్కస్తోనే ఈ రోజున తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ నాయకుల్ని కావాలని టార్గెట్ చేస్తూ రాజకీయ దాడులకి ప్రోత్సహించడం పోలీస్ శాఖని అడ్డం పెట్టుకుని అనేది నిజంగా ప్రజాస్వామ్యాన్ని అవమానపరిచేలా ఉన్నాయి. గుంటూరు పార్లమెంట్ పరిధిలో వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రశ్నిస్తే రిమాండ్లు విధించడం, కాలు కదిపితే అరెస్టులు చేయడం, మీకు వైఎస్ఆర్సీపీ నాయకుల్ని చూస్తే ఎందుకంత వణుకని కూటమి ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు పొద్దున్న మా తెనాలి నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గారి ఇంటి వద్ద అంత పెద్ద ఎత్తున పోలీసులు మోహరించాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఆయన పల్నాడు వెళ్తున్నారనేటువంటి అనుమానంతో మీరు కావాలని పెద్ద ఎత్తున పోలీసులు వచ్చి ఆయన ప్రశ్నిస్తే మీరు వెంటనే వెంటనే కొన్ని విచిత్రమైనటువంటి కథనాలు మాట్లాడారు. ఇక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన ఫోన్ సిగ్నల్స్ ఇక్కడ ట్రేస్ అవుతున్నాయని విచిత్ర కథనాలు మీరు మాట్లాడుతున్నారంటే నిజంగా కూటమి ప్రభుత్వ అసహనానికి ఇంతకన్నా నిదర్శనం ఏమనుందా? ఇంతకన్నా నిదర్శనం ఏమనుందా? శివకుమార్ గారు నిజంగా తెనాలి నియోజకవర్గంలో కానీ లేకపోతే గుంటూరు పార్లమెంట్ పరిధిలో కానీ ఎక్కడైనా సరే శాంతి భద్రతల సమస్య తలెత్తితే నాకు నోటీస్ ఇవ్వండి మాట్లాడరు. అట్లాంటి ఏమి జరగనప్పుడు మీరు మా మాజీ ఎమ్మెల్యే తెనాలి నియోజకవర్గ సమన్వయకర్త అన్నాబత్తుని శివకుమార్ గారిని కావాలని పోలీస్ శాఖను అడ్డం పెట్టుకొని మీరు వేధింపులు గురి చేయాలనుకున్నా, ఆయన అడ్డుకోవాలని ప్రయత్నం చేసినా ప్రజలు మీకు తగిన రీతిలో బుద్ధి చెప్తారని కూడా హెచ్చరిస్తూ, నిజంగా మీకు ప్రజా సమస్యల పరిష్కారం చేయాలనుకున్నా, శాంతి భద్రతల్ని కాపాడాలనుకున్నా పోలీస్ శాఖ వారు డ్రగ్స్ మీద, గంజాయి మీద ఎందుకు మౌనంగా ఉన్నారని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. గుంటూరు పట్టణంలో పోలీస్ శాఖ వాళ్ళే గంజాయి, మత్తు పదార్థాలు, లిక్విడ్ డ్రగ్స్ మీద ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడారు కదా. మరి ఈ రోజున మీరు నిజంగా ప్రజలకి సేవ చేయాలనుకుంటే మాదక ద్రవ్యాలు సరఫరా చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టండి, అటువంటి వాళ్ళని పట్టుకోండి, వాళ్ళని ప్రజల ముందు బహిర్గతంగా ఎవరెవరు ఉన్నారో తెలియజేయండి. అంతేగాని ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేస్తున్న వైఎస్ఆర్సీపీ నాయకుల మీద అక్రమంగా కేసులు పెట్టాలి, లేకపోతే వాళ్ళని వేధించాలనుకోవడం మాత్రం మంచి పద్ధతి కాదు. ప్రజాక్షేత్రంలో మీకు తప్పనిసరిగా కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని కూడా తెలియజేస్తూ, మా జిల్లా పార్టీ అధ్యక్షులు అంబటి రాంబాబు గారి మీద వరుసగా మీరు వేధిస్తూ ఉన్నారు. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ ఎంట పడతా ఉన్నారు, ఎక్కడికెక్కడ వెళ్తే వెంట పడతా ఉన్నారు, ప్రతి చోట ఆయన అడ్డుకుంటా ఉన్నారు. రైతు పోరు రోజు కూడా అదే జరిగింది. అదేవిధంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ రోజు కూడా అదే జరిగింది. ఎందుకు మీకు అంబటి రాంబాబు గారిని అడ్డుకోవాలని చూస్తూ ఉన్నారు? ఆయన కూటమి ప్రభుత్వ వైఫల్యాల్ని ఎండగడతా ఉన్నారన్న, ప్రజా సమస్యల్ని నేరుగా ప్రజలకు అర్థమయ్యేలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నారన్నా. ఎందుకు అంబటి రాంబాబు గారిని కూడా పదే పదే పోలీస్ వ్యవస్థని అడ్డం పెట్టుకొని వేధిస్తూ ఉన్నారు? ఈ చర్యలన్నీ రాష్ట్రంలో నియంతృత్వ పాలనకి స్పష్టమైనటువంటి ఉదాహరణలను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా విద్యార్థి నాయకుడు పానుగంటి చైతన్య చేసిన నేరం ఏంటి? 14 రోజుల రిమాండ్ ఎందుకేశారు అసలు మీరు? విద్యార్థి సమస్యల్ని తెలియజేసి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు 7,100 కోట్ల రూపాయలు ఉన్నాయి, తక్షణమే అన్ని కూడా విడుదల చేయండి, విద్యార్థుల సమస్యల్ని పరిష్కరించడని ధర్నా చేస్తే, విద్యార్థుల గొంతుకై ఆయన ప్రశ్నిస్తే రిమాండ్కేస్తారా? రిమాండ్కేస్తారా? ఇంతకన్నా దారుణం ఏమనుందా? ఇంతకన్నా దారుణం ఏమనుందా? విద్యార్థి సమస్యల మీద ప్రశ్నిస్తే రిమాండ్కేస్తారా? ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల్ని విడుదల చేయమంటే మీరు రిమాండ్కేస్తారా? ఎందుకు వైఎస్ఆర్సీపీ నాయకులు చూస్తే అంత వణికెందుకు వస్తుందో కూటమి ప్రభుత్వం కూడా సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. ఈ రోజున మా గుంటూరు నగర అధ్యక్షురాలు నూర్ ఫాతిమా గారిని కూడా అకారణంగా పోలీసులు అడ్డుకున్నారు, అకారణంగా పోలీసులు అడ్డుకున్నారు. నిజంగా మీకు సమాజానికి మంచి చేయాలనుకుంటే జనసేన పార్టీకి చెందినటువంటి ఒక కార్పొరేటర్ రెల్లి సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళల్ని ఘోరంగా అవమానించారు కదా, ఆ రోజున మీరు మాట్లాడాల్సింది, ఆ రోజున మీరు మాట్లాడాల్సింది ప్రజా సమస్యల మీద మాట్లాడుతున్న వాళ్ళని, ప్రజా సమస్యలపై పోరాడుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ గుంటూరు పార్లమెంట్ పరిధిలోని నాయకుల మీద ఇంత కక్షపూరితమైనటువంటి వ్యవహార శైలి మంచిది కాదు. గతంలో కూడా తెనాలిలో చూసాం, దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి యువకుల్ని నడి రోడ్డు మీద కొట్టి అవమానించారు మీరు, అవమానించారు.
మీకు నిజంగా సమాజానికి మంచి చేయాలనుకుంటే గంజాయి మాదక ద్రవ్యాలు సరఫరా చేసే వాళ్ళని అరెస్టు చేయండి. రెల్లి సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళల్ని అవమానించినటువంటి వాళ్ళని మీరు బుద్ధి చెప్పండి. అంతేగాని ప్రజా సమస్యల మీద పోరాడుతున్నటువంటి మా వైఎస్ఆర్సీపీ నాయకుల మీద మీరు అక్రమంగా కేసులు బనాయించాలని చూసినా, వాళ్ళని అడ్డుకోవాలని చూసినా కూటమి ప్రభుత్వానికి పతనం తప్పదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, వందే మాతరం స్ఫూర్తితో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా సమస్యల మీద గుంటూరు పార్లమెంట్ పరిధిలో మరింత బలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పోరాడతారని కూడా ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.